అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ ఆరవ వివరణ ఒకటవ రుకు. స్వయంగా ఆరోపితుడు కూడా ఏదైనా ధన పరిహారం తీసుకుని వ్యవహారం ముగించను లేడు, లేదా తౌబా, పశ్చాత్తాపం, క్షమాభిక్షలతో అతను శిక్ష నుండి తప్పించుకోను లేడు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ఒక సూక్తి ముందే ఉటంకించాము. హద్దుల విషయాన్ని మీలో పరస్పరం క్షమించుకోండి, కానీ హద్దుకు సంబంధించిన వ్యవహారం నా వద్దకు వచ్చేస్తే అది తప్పక విధించక విధించబడుతుంది. హన్ఫీ ధర్మశాస్త్రవేత్తల ప్రకారం హజఫ్ హద్దును విధించాలని కోరే హక్కు స్వయంగా ఆరోపితునికి ఉంది, లేదా ఆరోపితుడు లేని పక్షంలో ఆ ఆరోపణ వల్ల ఎవరి వంశ పరపర పర వంశ పరంపర భంగపడుతుందో వారికి ఆ హక్కు ఉంటుంది. ఉదాహరణకు తండ్రి, తల్లి, సంతానం, సంతానానికి సంతానం. కానీ ఇమాం మాలిక్, ఇమాం షాఫీ దృష్టిలో ఈ హక్కు వారసత్వంగా సంక్రమించగలదు. అంటే ఆరోపితుడు మరణిస్తే షరియత్ ప్రకారం అతనికి వారసుడయ్యే ప్రతి వ్యక్తి ఈ కేసు పెట్టి హద్దును కోరవచ్చు. కానీ విచిత్రమైన విషయం ఏమిటంటే ఇమాం షాఫీ భార్యాభర్తలకు అందులో మినహాయింపు ఉందని భావిస్తారు. దీనికి ఆయన వాదన మృత్యు వల్ల దాంపత్య అనుబంధం అంతమైపోతుందన్నది. రెండవది, భార్య లేదా భర్త పైన ఇద్దరిలో ఎవరిపైన నింద వచ్చినా రెండవ వ్యక్తి వంశం భంగపడదు. నిజానికి ఈ రెండు ఆధారాలు బలహీనమైనవి. హద్దును కోరడం వారసత్వపు హక్కుగా పరిగణించిన తరువాత ఈ హక్కు భార్యకు లేదా భర్తకు సంక్రమించిందని సంక్రమించదని కారణం మృత్యువుతో భార్యాభర్తల అనుబంధం అంతమైపోతుంది అనడం స్వయంగా ఖురాన్కు వ్యతిరేకం. ఎందుకంటే వారి ఇరువురిలో ఒకరు మరణిస్తే మరొకరిని వారసులుగా ఖురాన్ నిర్ణయించింది. పోతే దంపతుల్లో ఏ ఒక్కరిపైన ఆ నింద వచ్చినా రెండవ వారి వంశానికి ఎలాంటి భంగం వాటిల్లదు అనడం భర్త విషయంలో సరైనదే అనుకున్న భార్య విషయంలో పూర్తిగా తప్పైనది. ఎవరి భార్యపైన ఈ నింద మోపబడుతుందో అతని యావత్తు సంతానం వంశావళి అనుమానాస్పదం అయిపోతుంది. పైగా హజఫ్ హద్ కేవలం వంశావళికి భంగపాటు జరగడం వల్ల విధించబడదు విధించబడింది అనడం కూడా సరైనది కాదు. వంశావళితో పాటు గౌరవ ప్రతిపత్తులు భగ్నమవడం కూడా దానికి సంబంధించిన ఒక ముఖ్యమైన కారణం. ఒక సజ్జన స్త్రీ పురుషులకు తమ భర్త లేదా భార్య చెడు నడత కలదు అనడం కన్నా అప్రతిష్ట, అగౌరవం మరేది కాగలదు. అందువల్ల హజఫ్ హద్దును కోరడం వారసత్వపు హక్కు అయినట్లయితే దంపతులకు దీని పట్ల మినహాయింపు నిర్ణయించడంలో సమంజసమైన కారణమేది కానరావడం లేదు.
ఒక వ్యక్తి హజఫ్కు పాల్పడ్డాడని రుజువైన తర్వాత అతన్ని హద్ శిక్ష నుండి రక్షించగల అంశం కేవలం ఒక్కటే. అతను నలుగురు సాక్షులను తీసుకురావాలి. వారు న్యాయస్థానంలోకి వచ్చి వారు వ్యభిచార ఆరోపిత వ్యక్తిని ఫలానా స్త్రీ లేదా పురుషునితో క్రియారూపంలో వ్యభిచరిస్తూ ఉండగా చూసినట్లు సాక్ష్యం పలకాలి. హన్ఫీ ధర్మవేత్తల ప్రకారం ఈ నలుగురు సాక్షులు ఒకేసారి న్యాయస్థానంలోకి రావాల్సి ఉంటుంది. వారు ఒకేసారి సాక్ష్యం ఇవ్వాలి. ఎందుకంటే వారు ఒకరి తర్వాత మరొకరు న్యాయస్థానంలోకి వచ్చి సాక్ష్యం ఇస్తే వారిలోని ప్రతి ఒక్కడు హాజిఫ్ ఆరోపికుడు అయిపోతూ ఉంటాడు. అతనికి మళ్ళీ నలుగురు సాక్షులు కావలసి ఉంటుంది. కానీ ఇది చాలా బలహీనమైన విషయం. సరైన మాట ఇమాం షాఫీ ఉస్మాన్ అల్ బత్తీ చెప్పినదే. సాక్షులు ఒకేసారి వచ్చినా ఒకరి తర్వాత మరొకరు వచ్చినా పెద్దగా వ్యత్యాసమేది ఏర్పడదు. ఇతర కేసుల్లో మాదిరిగా సాక్షులు ఒకరి తర్వాత మరొకరు రావడం, సాక్ష్యం పలకడమే ఉత్తమం. హన్ఫీ పండితుల దృష్టిలో వారు న్యాయశీలురు అవడం తప్పనిసరి కాదు. ఆరోపకుడు ధార్మికంగా అపరాధశీలుడైన నలుగురు సాక్షులను తీసుకొచ్చిన అతను హద్దు నుండి తప్పించుకుంటాడు. అతనితో పాటు ఆరోపిత వ్యక్తి కూడా వ్యభిచార శిక్ష నుండి సురక్షితంగా బయటపడతాడు. ఎందుకంటే సాక్షులు న్యాయశీలురు కారు. అయితే తిరస్కారులు, గుడ్డివారు, బానిసలు లేదా హజఫ్ నేరంలో లోగడ శిక్ష పొందిన వారిని సాక్షులుగా తీసుకొచ్చి ఆరోపకుడు శిక్షను తప్పించుకోలేడు. కానీ ఇమాం షాఫీ ప్రకారం ఆరోపకుడు ధార్మికంగా పాపుల్ని సాక్షులుగా ప్రవేశపెడితే అతను, అతని సాక్షులు అందరూ హద్ శిక్షకు అర్హులవుతారు. ఇమాం మాలిక్ కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంలో హన్ఫీ షరియత్వేత్తల పంధాయే సత్యానికి సమీపంగా అగుపిస్తుంది. సాక్షులు న్యాయశీలుడు శీలురు అయినట్లయితే ఆరోపకుడు హజఫ్ నేరం నుండి తప్పించుకుంటాడు. ఆరోపిత ఆరోపిత వ్యక్తిపైన వ్యభిచార నేరం రుజువైపోతుంది. కానీ సాక్షులు న్యాయశీలురు కాకపోతే ఆరోపకుని హజఫ్ నేరం, ఆరోపితుడి వ్యభిచారం సాక్ష్యం సత్యత, అబద్ధత అన్నీ అనుమానాస్పదమైపోతాయి. మరి అనుమానం కారణంగా ఎవరిని హద్దుకు పాత్రులుగా పరిగణించడం జరగదు. ఏ వ్యక్తి అయితే తనను హజఫ్ అపరాధం నుండి ముక్తి కలిగించే సాక్షుల్ని తేలేకపోయాడో అతనికి ఖురాన్ మూడు ఆదేశాలను వర్తింపజేస్తుంది.
ఒకటి, అతనికి ఎనభై కొరడా దెబ్బలు వేయాలి. రెండు, అతని సాక్ష్యం ఎన్నడూ స్వీకరించరాదు. మూడు, అతను ఫాసిక్, ధర్మశాస్త్ర ఉల్లంఘనకు పాల్పడిన వాడుగా పరిగణించబడతాడు. ఆ తర్వాత ఖురాన్ ఇలా అంటుంది, అయితే ఎవరైతే ఆ తర్వాత తోబా చేసుకుంటారో, తమ్ము తాము సంస్కరించుకుంటారో వారికి మినాయింపు ఉంది. అల్లాహ్ క్షమాశీలుడు, దయామయుడును. ఇక్కడ ఒక ప్రశ్న, ఈ వాక్యంలో తోబా సంస్కరణ కారణంగా క్షమాపణను ప్రకటించినది ఈ మూడు అంశాలలో దేనికి వర్తిస్తుంది అన్నది. ఫిఖావేత్తలు రెండు విషయాల్లో ఏకాభిప్రాయం కలిగి ఉన్నారు. ఒకటి, మొదటి ఆదేశంతో దీనికి సంబంధం లేదు. అంటే తోబా కారణంగా హద్దు శిక్ష రద్దు కాదు. నేరస్తునికి కొరడా దెబ్బల శిక్ష ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పక పడుతుంది అన్నది. రెండు, క్షమాపణ చివరి ఆదేశానికి సంబంధించింది. అంటే తోబా సంస్కరణ తర్వాత నేరస్తుడు ధర్మోల్లంఘన చేసిన వాని ఫాసిక్గా పరిగణించబడడు, దైవం అతన్ని మన్నించి వేస్తాడు అన్నది. అయితే ఈ రెండవ అంశంలో ఒక విభేదం ఉంది. దోషి ఆరోపణ చేయగానే ధర్మోల్లంఘన ఫిస్కుకు పాల్పడినట్లా, లేదా న్యాయస్థానం తీర్పు జరిగిన తర్వాత ధర్మోల్లంఘన చేసినట్లు పరిగణించాలా అన్నది. ఇమాం షాఫీ లైన్ బిన్ సఅద్ ప్రకారం అతడు ఆరోపణ చేయగానే ధర్మభ్రష్టుడైపోతాడు. అందువల్ల అప్పటి నుంచే అతన్ని సాక్ష్యానికి అనర్హుడుగా పరిగణిస్తారు. దీనికి భిన్నంగా ఇమాం అబూ హనీఫా ఆయన సహచరులు ఇంకా ఇమాం మాలిక్ ప్రకారం న్యాయస్థానం తీర్పు అమలు జరిగిన తర్వాత అతడు ఫాసిక్గా పరిగణించబడాలి. అందువల్ల తీర్పు అమలు జరిగే వరకు అతన్ని సాక్ష్యానికి అర్హుడుగానే పరిగణించాలి. కానీ యథార్థానికి అపరాధి చేసిన ఆరోపణకు పర్యవసానమే దైవం దృష్టిలో అతన్ని ఫాసిక్గా నిలబెట్టింది. మానవుల దృష్టిలో ధర్మభ్రష్టునిగా పరిగణించబడటం అనేది న్యాయస్థానంలో అతని అపరాధం రుజువు కావడం, అతనికి శిక్ష అమలు జరపడం పైన ఆధారపడి ఉంటుంది. ఇక మిగిలేది మధ్యలోని ఆదేశం, అంటే ఆరోపకుని సాక్ష్యం ఎన్నటికీ స్వీకరించరాదు అనేది. ఫిఖావేత్తల మధ్య ఇందులో చాలా విభేదాలు పొడసూపాయి. అంటే తోబా చేసుకుని పశ్చాత్తాపం చెందినవారు తప్ప అనే మాట ఈ ఆదేశానికి వర్తిస్తుందా లేదా అన్న విషయంలో ఒక వర్గం ప్రకారం ఇది కేవలం చివరి ఆదేశానికి వర్తిస్తుంది. అంటే ఎవరు తోబా చేసుకుని పశ్చాత్తాపం చెంది తన్ను తాను సంస్కరించుకుంటాడో అతను దైవం దృష్టిలోనూ మానవ దృష్టిలోనూ ఫాసిక్ కాడు. కానీ ఇది జరిగిన తొలి రెండు ఆదేశాలు యథాతథంగా వర్తిస్తాయి. అంటే అతనికి శిక్ష విధించడము జరుగుతుంది, అతన్ని శాశ్వతంగా సాక్ష్యానికి అనర్హుడుగా పరిగణించడము జరుగుతుంది.
ఈ వర్గంలో Qazi Shuraih, Saeed bin Musayyib, Saeed bin Jubair, Hasan Basri, Ibrahim Nakhai, Ibn Sirin, Makhul, Abdurrahman bin Zaid, Abu Hanifa, Abu Yusuf, Zufar, Muhammad Sufyan Thawri, Hasan bin Salih వంటి మహనీయులు ఉన్నారు. రెండవ వర్గం ప్రకారం ఇది తొలి ఆదేశానికైతే వర్తించదు, కానీ చివరి రెండు ఆదేశాలను ఆదేశాలకు వర్తిస్తుంది. అంటే తౌబా చేసుకున్న తర్వాత ఖజఫ్ శిక్ష.